స్వాగతం సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యా రంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా అమలాపురం అందరూ నమస్కారం కాకినాడ జిల్లా తునిలో గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికని నారాయణరావు అనే వ్యక్తి బయటికి తీసుకువెళ్లి హంసవరపు తోటలో అత్యాచారం చేసే ప్రయత్నం చేశాడు అక్కడ స్థానికులు అది గమనించి ఎందుకు ఇలా ఈ పాపం తీసుకునేట్టు వచ్చారని అడిగితే కలబొల్లి మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం కూడా చేశాడు ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ నేను టీడీపీ కౌన్సిలర్ ని మీరు నన్ను ఏం చేయగలరు అంటూ దబాయింపుకు దిగాడు అంటే కూటమి నేతలైతే తప్పు ఒప్పైపోతుందా కూటమి నేతలైతే ఆడపిల్లలపై అత్యాచారాలు చేయొచ్చా యధగా కూటమి నేతలైతే మీ ఇష్టం వచ్చిన ప్రవర్తిస్తారా మహిళలతో రాష్ట్రంలో కళ్ళబొల్లి హామీలు ఇచ్చి మహిళలకి మేము రక్షణ కల్పిస్తాము అంటూ నోటికొచ్చిన అబద్ధపు మాటలన్నీ మాట్లాడే అధికారంలోకి వచ్చిన ఈ రోజు కూటమి నేతలు ఎందుకు రాష్ట్రంలో ఇంత జరుగుతున్న నోరు మెదపరసలు ప్రతి రోజు ప్రతి రోజు ఏదో ఒక మూల ఏదో ఒక మహిళపై ఏదో ఒక అత్యాచారం జరుగుతూనే ఉంది ఈ రోజు తుని సంఘటన కూటమి ప్రభుత్వానికి ఒక మాయని మచ్చ అన్న విషయం గుర్తు పెట్టుకోవాలి కూడా అని ఒక మైనర్ బాలిక ఎనిదో తరగతి చదువుతున్న అమ్మాయి ఆ అమ్మాయికి మీరు కలుపుల మాటలు చెప్పి పక్క మీరు ఏం చేద్దామని అసలు ఏమనుకుంటున్నారు మీరు ఇలాంటి నేరస్తులందరికీ చేతులు ఇచ్చి గొడుగు పట్టి రహదారులు వేస్తున్నారు ఈ రోజున కూటమి అధికారులు అందరూ కూడా ఇదే మా వైసీపీ ప్రభుత్వంలో అయితే నేరస్తులందరూ జైల్లో ఉండేవారు కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వంలో మంచివాళ్ళు జైలుకి వెళ్తున్నారు ఇలాంటి నేరస్తులందరూ బయట యథేచ్ఛగా తిరుగుతున్నారు అందుకే ఈ రోజున స్వర్ణాంధ్ర ప్రదేశ్ కాస్త అత్యాచార ఆంధ్రప్రదేశ్ అయింది మీరేగా చెప్తారు తు. స్వర్ణాంధ్ర అని ఇదేనా స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే ఆ బాలిక ఏడుపు కూటమి అధికారులకు కనబడదా ఈ మహిళల బాధ కూటమి చెవులకు వినపడదాం అసలు మీరు ఏమనుకుంటున్నారు అంటే ప్రతిసారి ప్రతిసారి మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు మహిళలకి చేసింది గుండు సున్నా మీరు మహిళలకు చేసింది గుండు సున్నా ఈ రోజున మీ అధికారంలో మీ కూటమి అధికారంలో టీడీపీ జనసేన బీజేపీ మీ కూటమి అధికారంలో మహిళల భద్రత కూడా మీ చేతుల్లో బందీ అయిపోయింది ఈ రోజు మహిళా భద్రత కూడా మీ చేతుల్లో బందీ అయిపోయింది ఇంకెంత మంది మహిళల ఆర్తనాదాలు వింటే కూటమి అధికారుల చలనం వస్తుంది ఇంకెంత మంది బాలికల ప్రాణాలు కోల్పోతే మీ అధికారులు ముందుకొచ్చి మాట్లాడతారు ఇంకెంత మంది బాలికలపై అత్యాచారాలు జరిగితే మీ కూటమి నేతలు ముందుకొచ్చి ప్రశ్నిస్తారు ప్రశ్నిస్తాం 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 అన్న పెద్ద మనిషి ఏమో సినిమా షూటింగ్లు చేసుకుంటూ ప్రమోషన్లు చేసుకుంటూ బిజీగా ఉన్నారు మొన్నటికి మొన్న ఉప్పాళ్ళలో వంద రోజులు టైం ఇవ్వండి అని అడిగినట్టు బాలికల అత్యాచారాలపై కూడా ఇంత టైం ఇవ్వండి అని అడుగుతారా ఇంకెంత టైం కావాలి మీకు సంవత్సరంన్నర దగ్గర దగ్గర పద్దెనిమిది నెలలు అయిపోయింది ఇంకెంత టైం కావాలి మీకు మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్నదే ఇది మహిళల రక్షణ కోసం మీరు ఏం చేశారు నేరస్తుల్ని మీరు ఎలా శిక్షించారు ఈ రోజున పోలీసులు పోలీసులకి కనీసం నేరస్తుల్ని అరెస్ట్ చేసే స్వతంత్రం కూడా లేదు ఎందుకంటే వాళ్ళంత ఉన్నారు కాబట్టి వాళ్ళు అరెస్ట్ చేయలేరు పాపం వాళ్ళు కూడా వీళ్ళ కొమ్ము కాయల్సిన రాష్ట్రంలో ఇంక ఇలాగే ఉంటుందా ఇది ఎవరు దీని నుంచి నోరెత్తి మాట్లాడరా చూస్తేనేమో రాష్ట్రానికి ఒక మహిళ హోం మంత్రి పదవిలో ఉన్నారు ఒక మహిళ హోం మంత్రి పదవిలో ఉన్నా కూడా మహిళలపై ఇన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి ఏమన్నా అడిగితే మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది మేము మేము కలిసి పనిచేసుకుంటున్నాం మేము పదిహేను ఏళ్ళు ఇలాగే కలిసి ఉంటాం అంటారు ఇలాగా ఇలాగా మీరు ఒక రాష్ట్రాన్ని నుంచేది ఇంతమంది కలిసి ఉండి ఒక్క వ్యక్తి ఒక్క వ్యక్తి ఎటువంటి పొత్తు లేకుండా గెలిచి రాష్ట్రాన్ని ఐదేళ్లు ఎంత సుపరిపాలన చేశారో మహిళల కోసం ఎలాంటి యాప్లు తీసుకొచ్చారో వాళ్ళ రక్షణ కోసం ఎంత ఆలోచించారో వాళ్ళు స్వయం ఉపాధి కోసం ఎంత కష్టపడ్డారో ఎంత తపన పడ్డారో రాష్ట్ర ప్రజలందరికీ అందరికీ తెలుసు ఒక అన్నలాగా ప్రతి రక్షించుకున్న ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని యాప్ కొట్టి శక్తి యాప్ అని పెట్టారు కానీ ఏం చేస్తుందా శక్తి యాప్ ఏమైపోయిందా శక్తి యాప్ ఈ రోజున ఒక్కళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు ప్రశ్నిస్తున్నాం శక్తి యాప్ ద్వారా ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఉన్నారా మీకు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి